కాంగ్రెస్ ప్రభుత్వం ఏం లేదా?
మా గతి అటు ఏం లేవు మాకు, దండిగా పింఛని పింఛని ఇప్పుడు ఇప్పుడు ఇస్తుండు మాకు.
దండుగానా? ఆ,
ఓ రెండు పెళ్ళ కూడా లేవు. ఉందా ఉందా తాత? పెళ్ళ కూడా పోయింది.
ఆ.
పద్నాలుగు తారీఖు పదిహేను పోయింది ఆమె,
ఎందుకు ఎటుపోయిందే?
చచ్చిపోయింది. క్యాన్ల గడి చచ్చిపోయింది. ఏం భూమి పట్ట కూడా లేవు, లెట్ట లేవు నాకు, ఏం లేవు.
ఆ, ఆ.
ఆ నా కూలి నెలే చేస్తారు మా కొడుకు సౌదీ కూలి నెలే చేస్తారు.
కోళ్ళతో బతుకుతున్నారు.
అంతే మా బతుకే రెస్ట్ ఇక.
ఆ, ఆ.
రెస్టే కూలి నెల వచ్చి ఇరిగింది, ఏమో బతుకులేక మా రెస్టే అంతే.
అంతేనా? ఏం లేదు.
కుక్కల బతికే మాది.
అయ్యో గట్లంటివన్నా అంత పెద్ద మాట అంటూ.
నిజమేనా?
ఆ,
మాకు ఏం లేదు. కొడుకులు ఒక కొడుకు పిల్ల కొడుకు కూడా చచ్చిపోయిండు.
ఆ.
ఆ రెండు బండ్లు ఉంటే ఆయన కూడా చచ్చిపోయిండు. పాప ఇంత పొక్క అయింది, ఆ దగ్గర భూమి కూడా అమ్మిండు.
అయ్యో. ఆ, ఆ.
రెస్ట్ బతికే రెస్ట్ ఇక
ప్రభుత్వం నుంచి ఏమైనా ఆసరాలు ఏమన్నారు?
ఏం లేదు రెండుగా.
ఆ.
ఇప్పుడు ఆయన అప్పుడు ఇచ్చిండు ఎందుకు కేసీఆర్ ఇచ్చిండేమో ఇరవై ఎకరాలకు యాభై ఎకరాలు ఇచ్చిండు. అవసరమైంది చేయాలని ఒక ఐదు ఎకరాలకు మూడు ఎకరాలు ఇస్తే అది మంచిది అనుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఒకడు బొల్లిపల్లి అంటుడు ఆయన,
ఇప్పుడు ఎవరికి ఎత్తలేని అంటారు కదా రైతు బంధు.
ఏ ఊళ్ళో తెలియదు కదా. గోడ మీద బిల్లి ఇటు దుంక తెలియదు దుంక తెలియదు తెలియదు అది అంతే, తెలియదు తెలియదు
మా ఎత్తలేదు అంటారు. ముఖ్యమంత్రి ఏమో అప్పు పుడతలేదు, దొంగ లెక్క చూస్తారు అంటారు మరి.
అంటారు మరి. అన్నారా ఆయన?
ఆ,
బాకీ చేసిన వాడు అంటాడు ఆయన.
ఆ.
తెలియదు అంతే సార్.